ఓం శ్రీమాత్రే నమః. ఏం చూస్తున్నాం, ఏం చేస్తున్నాం? పెద్దలు మంచిని చూడు, మంచిని విను, మంచిని మాట్లాడు అని చెప్పారు. నువ్వు చెప్పేది నేను వినను, నేను చెప్పేదే నువ్వు వినాలి అన్న ధోరణి మనిషి అహంకారానికి, పతనానికి హేతువవుతుంది. సమాజాన్ని ఉద్ధరించడం అనేది తర్వాత సంగతి. మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, మన కుటుంబాన్ని ఉద్ధరించాలి. ఇంట గెలిచి రచ్చగెలు అంటారు కదా. మొదట ఎదుటి మనిషి చెప్పే మాటలను వినాలి. అందులోని మంచి చెడును సమీక్షించుకొని మంచిని మాత్రమే గ్రహించాలి. విజ్ఞులు, ప్రవచనకారులు చెప్పిన మాటలను వినడంతో పాటు ఆచరించడం నేర్చుకోవాలి. పుణ్యధాముడు పరమ భక్తుడు. రోజు సమీపంలో ఉన్న గుడికి వెళ్ళి పురాణం వింటుండేవాడు. భగవన్నామస్మరణ చేస్తూ పేదలకు తన శక్తి కొలది దాన ధర్మాలు చేస్తుండేవాడు. ఒకరోజు అతని ఇంటికి జ్ఞాన సింధు అనే యాత్రికుడు అతిథిగా వచ్చాడు. పుణ్యధాముడు అతడికి సకల మర్యాదలు చేసి భోజనం వడ్డించబోయాడు. జ్ఞానసింధు, గంగా నది ఎంత దూరంలో ఉంది, స్నానం చేసి రావాలి అన్నాడు. సమీపంలోనే ఉంది, కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు అన్నాడు పుణ్యధాముడు. జ్ఞానసింధు కోపించి, గంగా స్నానం చేయని నీ ఇంట భోజనం చేయను అని స్నానానికి బయలుదేరాడు. స్వామి, నేను వికలాంగుణ్ణి. పురాణ పఠనం జరిగే చోట సకల పుణ్యతీర్థాలు నెలకొని ఉంటాయని అంటారు కదా, అందుకని నేను రోజు గుడికి వెళ్ళి పురాణ శ్రవణం చేసి వస్తుంటాను అన్నాడు. జ్ఞానసింధు గంగా తీరానికి వెళ్ళి అడుగు వేసేసరికి గంగ వెనక్కి వెళ్ళింది. అడుగులు వేస్తున్న కొద్దీ గంగ వెనక్కి వెళ్తోంది. జ్ఞానసింధు విస్తుపోయాడు. గంగ నిజ రూపంలో ప్రత్యక్షమై, విష్ణు కథా శ్రవణం చేస్తున్న పుణ్యధాముణ్ణి అవమానించావు, కాబట్టి నేను నీకు అందను, వెంటనే వెళ్ళి అతన్ని క్షమాపణ కోరుకో అని అదృశ్యమైంది. జ్ఞానసింధు వెంటనే తిరిగి వెళ్ళి పుణ్యధాముణ్ణి క్షమాపణ కోరుకొని భోజనం చేశాడు. పురాణ శ్రవణం కూడా గంగా స్నానంతో సమానమని మనం గ్రహించాలి. ఆలోచనలో, మాటలో, రాతలో, చేతలో, నడతలో పొరపాటు రాకుండా ఎప్పటికప్పుడు మన అంతరాత్మతో విశ్లేషించుకునేవాడే మహామనిషి. జై శ్రీరామ్.